నమస్తే, welcome to our channel. నిన్న మన తెలంగాణ టీవీలో ప్రసరించిన వార్తా కథనాలకు మేడ్చల్ అధికారులు స్పందించారు. కుక్కల దాడులు ఇంకెన్నాళ్ళు అనే క్వశ్చన్ మార్కు తెరదింపుతూ ఈ రోజును పలు కాలనీలలో కుక్కల్ని పట్టుకోవడం జరిగింది. సో ఒక్కసారి ఆ విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం, దాని తర్వాత వార్తని కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ విజువల్, సో కుక్కల్ని పట్టుకుంటున్నారు శానిటైజర్ వాళ్ళు. సో చూశారు కదా, ఈరోజు మేడ్చల్లోని వినాయక్ నగర్ కాలనీ ఏరియాలో బ్లూ క్రాస్ వాళ్ళు వచ్చి కుక్కల్ని పట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. సో మేడ్చల్లో మన తెలంగాణ టీవీ ఎఫెక్ట్ ద్వారానే ఈ సమస్యకు పరిష్కారం దొరికిందని కూడా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మేల్కొల్పే కథనాలు మరిన్ని మన తెలంగాణ టీవీలో మేము ప్రసారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎల్లప్పుడూ ప్రజల సమస్యలపై పోరాడడానికి మన తెలంగాణ టీవీ మీ ముందుంటుంది. మన తెలంగాణ చూస్తుండండి, మన తెలంగాణ టీవీ, మన ఛానల్, మన కోసం. Thank you.